హనుమంతుడి ఆలయం చుట్టూ తిరిగేటప్పుడు ఏ మంత్రం జపించాలో తెలుసా? హనుమంతుని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు సాధారణంగా హనుమంతుని గుణగణాలను స్మరించే బలాన్ని, భక్తిని, ఆంజనేయుని కరుణను ప్రార్థించేవి మంత్రాలు జపిస్తారు. కొన్ని సాధారణమైన మరియు శ్రేష్టమైన మంత్రాలు ఇవి. హనుమాన్ మంత్రం: ఓం ఆంజనేయ విద్మహే వాయుపుత్రాయ ధీమహే తన్నో హనుమన్ ప్రచోదయా. హనుమాన్ మంత్రం: ఓం హం హనుమతే నమః. హనుమాన్ చాలీస్. ఇది పూర్తిగా చదవడం చాలా పుణ్య ఫలప్రదం. అయితే ప్రదక్షిణ సమయంలో మీరు కొన్ని శ్లోకాలను లేదా అంతైనా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామస్మరణను కూడా చేయవచ్చు. బలమంత్రం ఓం శ్రీ హనుమతే నమః అని చదవచ్చు. మీరు ఏదైనా మీ హృదయానికి నచ్చిన మంత్రాన్ని భక్తితో ఏకాగ్రతతో జపించవచ్చు. ముఖ్యంగా హనుమంతుని భక్తి అంటే శ్రీరాముని భక్తి కూడా. కాబట్టి శ్రీరామ జయరామ నామస్మరాన్ని కూడా ఎంతో శ్రేష్టమైనది అని చెప్పవచ్చు.